Nelikanti.
అధ్యక్ష ధన్యవాదాలు. సరే, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్రంలో నిరుపేదలకు ఇస్తున్నటువంటి ఈ ఇందిరమ్మ ఇండ్ల సమస్యలను ఈ శాసన మండలి దృష్టి తీసుకురావడం జరుగుతూ ఉంది. సరే, ఇవాళ నియోజకవర్గానికి ఒక 3500 చొప్పున నియోజకవర్గంలో ఇండ్లు మంజూరు కావడం జరిగింది. చాలామంది నిరుపేదలు గత 10 సంవత్సరాలుగా ఇండ్లు లేక తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరిగింది. సరే, డబల్ బెడ్రూమ్ పేరుతోని చాలా దిక్కులల్లా అవి కట్టినా కూడా నిరుపయోగంగా, ఎక్కడ కూడా అవి నిరుపయోగం కావడం జరిగింది. దాంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళని తీసుకురావడం జరిగింది. సరే, ముఖ్యంగా ఈ ఇందిరమ్మ ఇళ్ళల్లో ఈ ఇందిరమ్మ కమిటీల పేరుతోని సరే మంజూరైనాయి. దానిలో ఒక 3 భాగాలు L1, L2, L3 అని చేసి అనేక రకాల కొర్రీలు, అంటే అది మంజూరులోనే ఒక ఆటో ఉన్నా లేకపోతే ట్రాక్టర్ ఉన్నా కూడా వాళ్ళకు మంజూరు కాకుండా అనేక రకాల ఇబ్బందులు ఆ ఆంక్షలు పెట్టడం మూలంగా చాలామంది నిరుపేదలకు ఇండ్లు రానటువంటి పరిస్థితి మనకు కనబడ్డది. సామాన్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఈ వ్యవసాయ రైతులకు ప్రతి ఒక్కరికి ట్రాక్టర్ ఉన్నటువంటి సందర్భం ఉంది. అందువల్ల ఇలాంటి కొర్రీలని మరి గతం మళ్ళీ, ఎందుకంటే ఈ నియోజకవర్గానికి 3500 కాదు అధ్యక్ష, జనరల్గా ఇంకా చాలామంది నిరుపేదలు ఉన్నారు. ఎందుకంటే 10 సంవత్సరాలు అసలు ఇండ్లు రానటువంటి పరిస్థితి రాష్ట్రంలో కొనబడ్డది కనుక చాలామంది ఇంకా నిరుపేదలు ఇండ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందువల్ల వచ్చే మళ్ళీ పెట్టేటువంటి సందర్భం కూడా ఇలాంటి కొర్రీలు లేకుండా మరి మంజూరు చేస్తే రైతుల ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది మరి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎస్ఎఫ్టి అంటే 600కు మించితే ఎస్ఎఫ్టి ఇల్లు కట్టడానికి అవకాశం లేదు. అంటే ఒక నిరుపేద కొంత ఎక్కువ కట్టుకుంటందుకు మరి ఎక్కువ 1 లక్ష 2 లక్షలు అదనంగా కట్టుకుంటందుకు అవకాశం కూడా లేకుండా ఇలా అధికారులు 600 ఎస్ఎఫ్టి దాటితే ఏమాత్రం కూడా అవకాశం లేదు. కాబట్టి అలాంటి అవకాశం వల్ల కొద్దో గొప్ప ఈ 5 లక్షల రూపాయలతో పాటు 1 లక్ష రూపాయలు అదనంగా వేసుకుని కట్టుకున్నటువంటి వాళ్ళకు అది తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉంది. దాన్ని కూడా మరి తీసేస్తే ఉపయోగం జరుగుతుంది.
అదేవిధంగా ఇప్పటికీ ఈ బేస్మెంట్ కానీ లేకపోతే దశల వారీగా ఇలా ఇండ్లు అయినటువంటి సందర్భంలో అనేక రకాల ఇబ్బందులు అయితే ఫోటో తీసుకొని మరి అప్లోడ్ చేసుకొని జియో ట్యాగింగ్ చేసినటువంటి ఇండ్లకు కూడా సమయానికి ఇలా ఇందిరమ్మ ఇండ్లు బిల్లులు రావడం పరిస్థితి లేదు. దీంతో చాలామంది అసలు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు పేదలే చాలా నిరుపేద పేదలు, వాళ్లకు దశల వారీగా డబ్బులు రాకపోయేసరికి ఒక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా గ్రామాలల్లో మేము పోయిన సందర్భంగా మరి ఫోన్ ట్యాపింగు లేకపోతే ఆ జియో ట్యాగింగు మాకు అప్లోడ్ అయితే లేదని అనేక సందర్భాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి మరి ఇబ్బందులని తొలగించడానికి మీ ద్వారా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ అనేక మంది ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది మరి ఈ 3500 కాదు, మరి చాలామంది నిరుపేదలకు మరి ఎలాంటి ఆంక్ష లేకుండా ఎవరైతే పేదలు ఉండరో వాళ్ళందరికీ కూడా ఇవ్వటానికి ప్రభుత్వం ఆలోచించాలని. అదేవిధంగా ఇవాళ ఏమాత్రం కూడా మరి బేస్మెంట్ కానీ దశల వరకు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఈ బిల్లుల మంజూరు విషయంలో ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి చేయాలని, అసలు ఈ లబ్ధిదారుల విషయంలో కూడా ఇందిరమ్మ కమిటీలు కాకుండా కొద్దిగా న్యాయబద్ధంగా కొద్దిగా పద్ధతి ప్రకారంగా రాజకీయాలకు అతీతంగా ఆ కమిటీలు ఏర్పాటు చేసుకొని, లేకపోతే గ్రామ సభల ద్వారా, ఎందుకంటే గ్రామ కమిటీల ఇందిరమ్మ కమిటీల పేరుతో పెడితే మళ్ళీ కొంత రాజకీయ కారణాల చేత అసలు నిరుపేదలు పక్కకు పోతా ఉన్నారు. అందువల్ల గ్రామ సభల ద్వారానే ఈ ఇందిరమ్మ ఇళ్ళని మరి చేయాల్సిందిగా సభ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ అధ్యక్ష వారికి మరి మీ ద్వారా ఈ ఇందిరమ్మ ఇల్లు జరుగుతున్నటువంటి జాప్యం కానీ లేక భవిష్యత్తులో నియోజకవర్గానికి మరిన్ని ఇళ్ళ అవకాశాలు కానీ మరి ఇవన్నీ కూడా ఆలోచించి ఈ L1, L2, L3 అనేది తీసేయాలని భాగాలు చిన్న చిన్న కొర్రీలను కూడా తీసేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
Honorable.